సరే, పిల్లలు అడుగుతున్నారు కాబట్టి ఒప్పుకుంటున్నాను. ఈ రాత్రికి ఇక్కడే ఉండి తెల్లారి నీ దారిని వెళ్ళిపోవాలి. ఆ కూర్చో. పండు, అన్నం వడ్డించమ్మా.
అలాగే. కూర్చో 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 కూర్చో. నీ పేరేంటక్కా?
ఇంద్రజ.
నీది ఏ ఊరు?
అమరావతి.
ఓహో, అమరావతి. అది గుంటూరు జిల్లా ఘాటు సరుకు అన్నమాట.
ఆహా, మాది అంబరాను ఉన్న అమరావతి నగరం. నా జనకుడు ఇంద్రుడు.
ఏంటమేంటమ్మా మళ్ళీ ఆ కూతకు? నీ జనకుడు ఇంద్రుడా?
అవును మానవా, స్వర్గాధిపతి ఇంద్రుడు.
ఆహా, అట్టాగా. నువ్వు స్వర్గాధిపతి ఇంద్రుడి కూతురు అయితే నేను ఈ దుర్గాధిపతి చంద్రుడి కుమారుణ్ణి. ఈ ఏరియాకి మనం మొగటం లేని మహారాజులం. మనతో పెట్టుకోకు, కోసాలు కదిలిపోతాయి. తింగరబుచ్చి, తిను తిను.
ఈ ధవళవర్ణ పదార్థమేమి మానవా?
దాన్ని అన్నం అంటారు. ఏ?